మేము దేవునికి మిత్రులమే అని ఎవరైనా అనుకున్నట్లయితే మీరు భ్రమలో ఉన్నారని ఈ వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీకు తెలుసా, మనం దేవునికి విరోధులమును శత్రువులము కూడాను. ఈ శత్రుత్వం పోవాలి అంటే రోమపత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో ఏలయనగా శత్రువులమై ఉండగా అని ప్రారంభించాడు. ఈ శత్రువులుగా ఉన్నవారంట దేవునికి మిత్రులయ్యారంట, సమాధానపడ్డారు అని ఉంది. ఏ కారణంతో సమాధానపడ్డారు, ఎలా సమాధానపడ్డారు? ఆ కింద రాయబడింది ఏమిటంటే, ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల అంటాడు. శత్రువులుగా ఉన్నవారు దేవునికి తిరిగి మిత్రులవ్వడానికి కుమారుని మరణము ద్వారా సమాధానపడ్డారంట. కుమారుని మరణము ద్వారా సమాధానపడ్డం అంటే అర్థం ఏమిటి? కుమారుని మరణం ద్వారా సమాధాన పడ్డం అంటే అర్థం ఏమిటంటే, దీని గురించి మరలా రోమాపత్రిక 6వ అధ్యాయంలో 3వ వచనంలో జవాబిస్తారు పౌలు భక్తుడు. ఆ పక్కనే చూడండి, రోమాపత్రిక 6వ అధ్యాయం 3వ వచనం.
క్రీస్తు యేసులోనికి బాప్తిసము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసము పొందితిమని మీరెరుగరా?
Praise the Lord. ఇప్పుడు తండ్రితో సమాధాన పడాలి, దేవునితో సమాధాన పడితే మనం మిత్రులం అవ్వాలి. మిత్రులం అవ్వాలంటే కుమారుని మరణం ద్వారా తప్ప వేరే మార్గం లేదన్నాడు. ఈ కుమారుని మరణం ద్వారా ఏమిటి అని అడిగిన ప్రశ్నకు జవాబుగా 6వ అధ్యాయం 3వ వచనంలో బాప్తిస్మము అని రాయబడింది. ఏమిటంట? బాప్తిస్మము అంటే ఎవరైతే బాప్తిస్మం తీసుకుంటారో వారు ఇంకా దేవునికి శత్రువులుగా కాకుండా మిత్రులైపోతారు. మరి ఇంకా మీలో చాలా మంది బాప్తిస్మం తీసుకోకుండానే మేము దేవునికి మిత్రులమే అని ఎవరైనా అనుకున్నట్లయితే మీరు భ్రమలో ఉన్నారని ఈ వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీకు తెలుసా, మనం దేవునికి విరోధులమును శత్రువులము కూడాను. ఈ శత్రుత్వం పోవాలి అంటే బాప్తిస్మము వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. నువ్వు బాప్తిస్మము పొందకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత చక్కగా బ్రతికినా, ఏం చేసినా నియమము ప్రకారంగా నువ్వు శత్రువుగానే ఉంటావు. ఆయన నియమము ప్రకారముగానే నడిచే దేవుడు. బాప్తిస్మము పొందకుండా నేను భక్తిలో కొనసాగుతాను అంటే కొనసాగవచ్చు, భక్తిలో ఎదగవచ్చు, కానీ దేవునికి స్నేహితులుగా ఉండడం మాత్రం కుదరదు. పరలోక నియమం, పరలోక చట్టం ఒకటి ఉంది, నిన్ను అంగీకరించదు. ఇదే సందేశం గురించి నేను ఒకసారి మాట్లాడినప్పుడు ఒక చెల్లి నా దగ్గరకు వచ్చి ఏడిచింది, అన్న నాకు బాప్తిస్మం తీసుకోవాలని ఉంది, మా అమ్మగారు ఒప్పుకోవట్లేదు. ఏ అమ్మా ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటే, క్రైస్తవ వివాహం జరుగుతుందో లేదో, నా బిడ్డకు సరి అయిన సంబంధం వస్తుందో లేదో అని ఆమె టెన్షన్ అంట. ఎంత దౌర్భాగ్యం చూడండి ఈ తల్లులు. పిల్లల్ని కనేదే పెళ్లిళ్ళ కోసమా? కనేటప్పుడే పెళ్లి చేయాలి అని కంటారు ఎవరైనా? అంతకంటే ఆ నీచ ప్రవృత్తి ఇంకొకటి ఉండదేమో. పిల్లల్ని కనేది పెళ్లిళ్ళ కోసం కాదు. ఒక ఆవిడేమో ప్రార్థన చేసుకుంటుంది, నాకు ఉద్యోగం వస్తే నేను బాప్తిసం తీసుకుంటా. ఇంకో తమ్ముడేమో ప్రార్థన చేస్తాడు, నా బిజినెస్ సక్సెస్ అయితే బాప్తిసం తీసుకుంటా. ఇంకో తమ్ముడు ప్రార్థన చేస్తాడు, నాకు మంచి మార్కులు వస్తే బాప్తిసం తీసుకుంటా. ఈ మొక్కుబడి బాప్తిస్మాలు ఎక్కువైపోయాయి క్రైస్తవ్యంలో. అయితే బైబిల్ ఇలా సెలవిస్తుంది ఏమిటంటే, బాప్తిస్మము మొక్కుబడిగా తీసుకుంటే అది బాప్తిస్మము కాదు. బైబిల్ సెలవిస్తుంది, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. ఈ బాప్తిస్మం అనేది పశ్చాత్తాపముతో మారు మనసుతో ముడిపడి ఉంటుంది. పశ్చాత్తాపము లేకుండా మారు మనసు లేకుండా బాప్తిస్మం అంటే అది బాప్తిసం కాదు, ఉట్టి నీళ్లలో మునగడమే. బాప్తిసం తీసుకునే వ్యక్తికి రెండు విషయాలు చాలా స్పష్టంగా తెలియాలి. ఒకటి, నేను పాపిని, నా జీవితంలో జన్మ కర్మ పాపములు నన్ను ఏలుతున్నాయి, నా స్వభావం మంచిది కాదు. రెండవది, నా పాపమును తొలగించేది క్రీస్తు మాత్రమే, ఆయనే దేవుడు. పరిశుద్ధాత్ముని వలన నేను క్రీస్తును ప్రభువుగా ఒప్పుకుంటున్నాను. ఈ విషయం స్పృహలో ఉన్నప్పుడు మనం బాప్తిసం తీసుకోవచ్చు. బాప్తిస్మం తీసుకోవడానికి వయస్సుతో సంబంధం లేదు, కానీ అవగాహనతో సంబంధం ఉంది. నేను 13 సంవత్సరాల వయసులో బాప్తిసం తీసుకున్నాను. నాకు 13 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను బాప్తిసం తీసుకున్నాను. ఎందుకంటే నాకు 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవునితో సంబంధం ఉంది. మారు మనసు అనుభవం గురించి నాకు అంత చిన్న వయసులోనే అర్థమైంది. ఆయనే దేవుడు అనే విషయం నాకు అంత చిన్న వయసులోనే తెలిసొచ్చింది. పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఉండింది, పాపపు ఒప్పుకోలు ఉండింది. ఈ లోకంలో ఉన్నటువంటి పాపం నుండి నన్ను విడిపించమని దేవుని నేను బ్రతిమాలుకున్నాను. ఎందుకంటే వీటిని గూర్చి నేను తెలుసుకున్నాను, అడిగి నేర్చుకున్నాను, అర్థం చేసుకునే కృప దేవుడు నాకు ఇచ్చాడు. అంత తక్కువ వయసులోనే దేవుడు నన్ను రక్షించుకోవడానికి గల కారణం ఏమిటంటే, నేను ఈ భూమి మీద బ్రతుకుండగానే ఆయన చిత్తం ఎక్కువగా నెరవేర్చాలని. లోకంలో నేను కలిసిపోకముందే ఆయన తనలో నన్ను కలుపుకున్నాడు. కాబట్టి బాప్తిస్మం చాలా ఇంపార్టెంట్. ఒక తల్లి ఏమన్నారంటే, పెళ్ళైన తర్వాత నా బిడ్డకి నేను బాప్తిస్మం ఇప్పిస్తానండి అని అన్నారు. ఏం జరిగిందో తెలుసా? నేను ఆవిడికి చెప్పాను, ఇలా కాదమ్మా, బాప్తిస్మం తీసుకోండి, దేవుడు వివాహం చేయలేడా? ఒక మాటతో జగత్తునే సృష్టించిన దేవుడు, నీ బిడ్డ కోసం దేవుడు సహాయం పంపిస్తాడు అన్నాను. ఆవిడ వినలేదు. ఆ పాప ఎగ్జామ్ రాసి ఇంటికి వస్తుంది, ఫైనల్ ఎగ్జామ్స్ రాసి ఇంటికి వస్తుంది సైకిల్ తొక్కుతూ. అనుకోకుండా ఒక టర్నింగ్లో లారీ కొంచెం ఎక్కువ టర్న్ అయినట్టుంది, సైకిల్కి తగిలింది. బ్యాలెన్స్ కంట్రోల్ అవ్వకుండా కాలు కింద పెట్టబోయి అక్కడ చిన్న గొయ్యిలాగా ఉంటే దాంట్లో కాలు పడిందంట. ఆ టర్నింగ్లో ఆ అమ్మాయి లారీ కింద వెనక టైర్ కింద పడిపోయింది. సగం అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది, మొత్తం తలతో పాటు ఈ సగ భాగం అంతా నుజ్జు అయిపోయింది, చనిపోయింది. ఎంత శబ్దం వచ్చిందంట, తల పగిలిపోయింది. ఈ విషయం తల్లికి తెలిసింది. గుండెలు బాదుకుంటూ వచ్చి ఏడుస్తూ అక్కడ పడిపోయి ఎలా ఆ బిడ్డని సేకరించాలో అర్థం కాలేదు. అంత దారుణంగా పూర్తిగా రోడ్డుకు ఆనుకున్నంత ఎక్కువగా శరీరం నలిగిపోయింది. తల బాదుకుని ఏడ్చింది. భయంకరమైన వేదన ఆవిడికి. నాకు ఈ విషయం ఆలస్యంగా తెలిసింది, ఇలా పాప చనిపోయింది అని. జ్ఞాపకార్థ కూట సమయంలో నేను వెళ్ళాను, ఎందుకంటే మాకు బాగా తెలిసిన వాళ్ళు. వెళ్తే ఆవిడ నన్ను చేతులు పట్టుకొని గట్టిగా ఏడ్చేస్తుంటే నేను అన్నాను, నువ్వు ఏడవడానికి కూడా అర్హురాలివి కాదు. ఏంటయ్య గారు ఇంత దుఃఖంలో ఉంటే మీరు అంత మాట అంటారు అంటే, నీ బిడ్డకు పెళ్లి చేయకుండానే సమాధిలోకి పంపించేసావా? పెళ్లి చేసి పంపించాల్సింది, పెళ్లి కదా నీకు ముఖ్యం. ఈరోజు తన జీవితంలో బాప్తిసం లేకుండా చేసింది నువ్వే కదా, నీ దౌర్భాగ్యపు ఆలోచనే కదా. బిడ్డను భక్తిలో దేవునిలో ఎదగనివ్వకుండా ఈ లోకంలో కలిపేయాలనే ప్రయత్నమే నీకు ఎక్కువ జరిగింది. ఆవిడ ఎంత ఏడిచిందంటే నేను ఆ మాట చెప్పినప్పుడు ఈ రోజు ఆవిడ ప్రతి తల్లికి చెబుతుంది, సమస్తాన్ని దేవుడు సమయోచితంగా అనుగ్రహిస్తారు, ముందు మన పిల్లల్ని దేవునితో జతపరుద్దామని అంటుంటుంది. అందరినీ బలపరుచుకుంటూ పరిగెడుతుంది ఆవిడ. మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి అంటే, తల్లి అడ్డుపడింది కాబట్టి లెక్క దేవుడు తల్లిని అడుగుతాడు. ఆ అమ్మాయికి బాప్తిసం తీసుకోవాలని కన్నీళ్లతో బతిమాలుకునేది కాబట్టి సిలువలో దొంగకు దొరికిన కృప అమ్మాయికి దొరుకుతుంది. న్యాయమే కదా? న్యాయమేనా? Right, praise the Lord. దేవుడు న్యాయం గల దేవుడు. మరి మీలో ఇంకా ఎంతమంది పెళ్ళిళ్ళ కోసమని, మంచి మార్కులు వస్తే బాప్తిసమని, ఉద్యోగం కోసం బాప్తిసం అని, మొక్కుబడి బాప్తిస్మాల కోసం ఎదురు చూస్తున్నారో తమ్ముళ్ళు చెల్లెలు మీరు వినండి, మీరు ఇంకా దేవునికి శత్రువులుగానే ఉన్నారు. బాప్తిస్మము తీసుకొని ప్రతి ఒక్కరు ఇంకా శత్రువులే. కొందరు ఏమంటారంటే, నేను మంచివాన్నైనాక తీసుకుంటాను, మంచిదాన్నైనాక తీసుకుంటాను. మరికొందరు ఏమంటారంటే, బాప్తిస్మం ఇవ్వండి సార్ మాకు అంటే ఒక 6 నెలలు చక్కగా బ్రతికి చూపిస్తే బాప్తిసం ఇస్తానంటారు. 6 నెలలు బాగా బ్రతికి చూసి మేము బాప్తిసం ఇస్తాన్న వీళ్ళది కూడా ఆకాశం నుండి దిగి వచ్చిన జ్ఞానమే. వాడు పంపించాడు అనమాట ఆ జ్ఞానం. నేను అసలు మంచివాడిని అయినాక తీసుకుంటాననే వీళ్ళ జ్ఞానం కూడా వాడిదే, వాడి దగ్గర నుంచి వచ్చిన జ్ఞానం అది. ఎంత తెలివి తక్కువతనం. 6 నెలలు బాగా బ్రతికి చూపిస్తే బాప్తిసం ఇస్తానంటే తర్వాత లైఫ్లో ఎప్పుడు ఎలాంటి మిస్టేకే చేయడని గ్యారంటీ పేపర్ ఇచ్చి అప్పుడు బాప్తిసం ఇచ్చి చూద్దాం. ఇవ్వగలమా? లైఫ్ లాంగ్ ఎక్కడో చోట సాతాను మహాభక్తుడైన దావీదునే ఒకసారి ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది, జరగకుండా ఉండదు. ఎందుకంటే సాతాను మనల్ని పడగొట్టాలని పనిగా పెట్టుకున్నాడు. నేను బాగున్నాకే బాప్తిసం తీసుకుంటాను, మంచివాడిని అయినాకే బాప్తిసం తీసుకుంటాను కాదు, నేను మంచివాణ్ణి కాదు కాబట్టి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటాను. నేను మంచివాణ్ణి అవ్వడానికి సహవాసంలో ఉంటాను. ఎవరైనా మంచి వాళ్ళై బాప్తిసం తీసుకోలేదు, మంచివాణ్ణి కాదు అని తెలుసుకుని బాప్తిసం తీసుకున్నారు. బైబిల్లో బాప్తిస్మానికి ఎప్పుడు 6 నెలలు టైం పెట్టుకోలేదు ఎవరు, ఒక్క రోజు కూడా ఆలస్యం చేయలేదంట నిజం తెలిసినాక. చెరసాల అధిపతి అయితే రాత్రే అప్పటికప్పుడే బాప్తిసం తీసుకున్నారు. ఈ వ్యర్థ నియమాలు సాతాను వల్లే కలుగుతుంటాయి. బైబిల్ పెట్టిన నియమానికి వేరుగా చాలా మంది పెళ్లి బాప్తిస్మాలు, మళ్ళీ ఇదొక వింత రోగం క్రైస్తవ్యంలో, పెళ్లి బాప్తిస్మం. వాడు అమ్మాయి కోసం బాప్తిస్మం, అబ్బాయి కోసం బాప్తిస్మం తీసుకుంటారు వాళ్ళు. క్రీస్తుని బట్టో మారు మనసును బట్టో కాదు బాప్తిస్మం, అది తప్పు. మరల మన వాళ్ళు చెప్పినటువంటి గొప్ప లాజిక్ ఏంటంటే, వెలుగుకు చీకటికి పొత్తేది, విశ్వాసికి అవిశ్వాసికి పొత్తేది. నువ్వు బాప్తిసం తీసుకుంటే విశ్వాసి అవుతావు కాబట్టి మేము పెళ్లి చేసేస్తాం. వారికి బాప్తిసం లేకపోయినా ఒకవేళ నీకు పెళ్లి చేసే అవకాశం వస్తే నువ్వు పెళ్లి చేస్తే తర్వాత అయినా సరే బాప్తిసం తీసుకునే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ పెళ్లి కోసమే బాప్తిసం అనేది మాత్రం తప్పు, అసలు అది పొరపాటు. ఎందుకంటే వాడు అమ్మాయి కోసమో అమ్మాయి అబ్బాయి కోసమో ఆతురతతో పెళ్లి జరగాలని తీసుకునేది బాప్తిసంగా తీసుకుంటారు. అది చాలా తప్పుడు బాప్తిసం, దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు ఖచ్చితంగా. మీలో ఎవరైనా అలాంటి మొక్కుబడి బాప్తిస్మాలు తీసుకుంటే మీది బాప్తిస్మం కాదు, మీరు కేవలం నీటిలో మునిగారు, నియమంలో మునగలేదు. మీ సేవకుల దగ్గరికి వెళ్ళి, పౌలు ఎఫెసు పట్టణంలో మీరు తీసుకుంది సరి అయిన బాప్తిసం కాదు, మీరు నియమం ప్రకారంగా మారు మనసు పొంది లేఖన ప్రకారమైన బాప్తిస్మం తీసుకోండి అని చెప్తాడు. పరిశుద్ధాత్మను గురించి మాకు తెలియదు అని వారు అంటే, మరి మీలో కూడా ఎవరైనా అలాంటి మొక్కుబడి బాప్తిస్మాలు, అవగాహన లేని బాప్తిస్మాలు తీసుకున్నట్లయితే వాక్యానికి భయపడి మరలా ఇంకోసారి పశ్చాత్తాపపడి మీ సేవకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ రోజు అవగాహన లేకుండా నేను పొందిన బాప్తిస్మం అది, నాకు ఈ రోజు అన్ని విషయంలో అవగాహన ఉంది, నాకు బాప్తిస్మం కావాలని అడగండి. కొందరేమో ఫ్రెండ్ తీసుకున్నాడని తీసుకునే బాప్తిస్మాలు తీసుకుంటారు, తోకలన్నమాట ఇవి. ప్రేరేపించబడి బాప్తిస్మాలు తీసుకుంటారు ఊరికేనే. అలా వద్దు, అలా చేయొద్దు. అలా చేస్తే నియమానికి వేరుగా బ్రతుకుతున్నట్లు అయిపోతుంది మనం.
సార్వత్రిక సంఘమంతటా నెలకొని ఉన్న అనేక విభేదాలలో ప్రథమమైనది త్రియేక దేవుని వివాదం. కనబడినవాడు, కనబడనివాడు, అర్థమై అర్థం కాకుండా మిగిలిపోయిన వాడే దేవుడు. ఆ అదృశ్య దేవుని సంపూర్ణ వివరణ, సమీపించరాని తేజస్సులోని రహస్యం మనకు తెలియజేసే గ్రంథమే అదృశ్య దేవుడు. పరలోకంలో ఓ న్యాయస్థానముందని, అక్కడ వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయని, అందులో జరిగే న్యాయ అన్యాయాలను మనకు బోధించే గ్రంథమే విశ్వన్యాయస్థానం. దేవుడు లేకుండా ఈ సైన్స్ లేదని, సైన్స్ ఉన్నదే దేవుని సృష్టిని వివరించడానికని, సైన్స్ కలిగిన తర్వాత దేవుడు లేకుండా పోడని, ఉన్నవాడు అనువాడు అన్నింటినీ కలిగించిన వాడని అన్ని విధాలుగా నిరూపిస్తూ పండితులకు జ్ఞానులకు సవాలుగా నిలిచిన గ్రంథమే స్నేహితుడైన యజమాని. యేసు కాశ్మీర్ వచ్చాడు, యేసు బౌద్ధములో చేరాడు, యేసు అక్కడున్నాడు, యేసు ఇక్కడున్నాడు అంటూ యేసు కాశ్మీర్ మాత్రమే రావడమేమిటి? ప్రపంచ దేశాలన్నింటికీ యేసు వచ్చాడు. ఎలా వచ్చాడో, ఎందుకొచ్చాడో వివరించే గ్రంథమే క్రీస్తు ప్రయాణం చేసిన దేశాలు. ప్రపంచమంతటా నిజదేవుని ముద్ర. అందరికీ దేవుడు ఒక్కడే అయితే ఇన్ని దేశాలెందుకు, ఇన్ని మతాలెందుకు, ఇన్ని వందల భాషలెందుకు? వీటన్నిటినీ విభజించినవాడు ఆయనే. ఇలా విడగొట్టడానికి కారణమేమిటి? ప్రపంచానికి దేవుడు ఒక్కడే అయితే ఆయన గురుతులు, ఆనవాళ్లు ప్రపంచమంతటా ఉండి తీరాలి. ఒక్క దేశానికి దేవుడైతే దేవుడు కాదు, ప్రపంచ దేశములన్నింటికీ దేవుడైన వాడే దేవుడు. ఆయన అందరికీ ప్రభు అయినవాడు. ప్రపంచ గ్రంథాలన్నింటిలోనూ ప్రపంచ దేశమంతటను ముద్రలు కలిగిన దేవుడే నజరేయుడైన యేసు అని నిరూపించే గ్రంథమే ప్రపంచమంతటా నిజదేవుని ముద్ర. నిష్కారణంగా క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్న మతోన్మాదానికి జవాబు ఈ గ్రంథం. మతాన్ని అడ్డుపెట్టుకొని రాజకీయం చేస్తున్న కుట్రలకు ముగింపు ఈ గ్రంథం. చరిత్రలో దొరిలిన అపశృతులను ఆధారమనుకుని భ్రమపడుతున్న పండితులకు మేధోమథనం, క్రైస్తవ్యంపైకి దూసుకు వస్తున్న ప్రశ్నలకు అంతిమ సమాధానం, సనాతన సత్య పరిరక్షణ. క్రీస్తు, క్రైస్తవుడు ఈ లోకానికి అపార్థమయ్యారు. క్రైస్తవుడు అపార్థమైనంత వరకు క్రీస్తు అర్థం కాడు ఈ దేశానికి. అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి భారతదేశానికి ఇంకొకసారి అర్థమయ్యేటట్లు ప్రకటించాల్సిన టైం వచ్చింది.
సువార్త అనేది అటువైపున్న వాని మనసులో వేసే విత్తనం. సువార్త అనేది అటువైపున్న వ్యక్తి ఇష్టంగా అంగీకరించడానికి దేవుడు వేసిన మార్గం. అటువైపున్న వ్యక్తి ఇష్టంగా అంగీకరించాలంటే మొదట అతనికి పూర్తిగా అర్థం కావాలి. అందరికీ తెలియాలి అన్నది ఎంత నిజమో అందరికీ అర్థం అవ్వాలన్నది అంతే నిజం. ఈరోజు సువార్తను అర్థమయ్యేటట్లు చెప్పడంలో వారి సాంప్రదాయాల్ని గౌరవించకుండా, వారి ఉద్దేశాల్ని గౌరవించకుండా, వారు ఏం నమ్ముతున్నారో అర్థం చేసుకోకుండా మనం చెప్పేది వారెట్లా గౌరవించి అర్థం చేసుకుంటారు? ఆలోచించారా ఎప్పుడైనా? ఒకరినొకరు ప్రేమించి గౌరవించి ఒకరి సాంప్రదాయాలు ఒకరి విశ్వాసాలను ఒకరు అర్థం చేసుకోవాలి. పౌలు భక్తుడు ఏథెన్స్ పట్టణానికి వెళ్ళి మీరు చేసేదంతా తప్పు, ఇన్ని బలిపీఠాలు పెట్టారు కానీ అంతా నరకానికి మీరు వెళ్తారు అన్నాడా? ఏసే దేవుడు అని నువ్వు బల్లగుద్దడం కాదు, ఏసు ఎందుకు దేవుడో ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్లు చెప్పాలి. అదే సువార్త.
నువ్వు అర్థమయ్యేటట్టు నీ దీక్ష, నీ నిష్టను ప్రకటించు. నిన్ను తల మీద పెట్టుకుని ప్రేమిస్తుంది నా దేశం. ఇలాంటి దేశంలో పుట్టినందుకు నేను సంతోషిస్తున్నానని దేవుని కృతజ్ఞతలు చెప్పాను. మేరా భారత్ మహాన్.
ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు ఏది సత్యమో అదే గెలవాలి.
సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.